చేసిన ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఒక వీడియో చేయబోతున్నాం. ఎందుకంటే అన్ని గ్రూప్స్లో.
బీజేపీ ప్రభుత్వం అడవులను కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తోందని మంత్రి సీతక్క తీవ్ర ఆరోపణలు చేశారు. అటవీ సంపదను కాపాడాల్సిన కేంద్ర ప్రభుత్వం నిరుపేదలను కార్పొరేట్ కూలీలుగా మార్చే కుట్ర చేస్తోందని మండిపడ్డారు. ఒకప్పుడు ఉపాధి హామీ పథకంలో రెండు వందల రకాల పనులు ఉండేవని, ప్రస్తుతం వాటిని క్రమంగా తగ్గిస్తూ పేదల జీవనాధారాన్ని దెబ్బతీస్తున్నారని చెప్పారు. పేదల కోసం తీసుకొచ్చిన ఎంజీఎన్‌ఆర్‌ఈజీఎస్ఏ చట్టాన్ని నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతోనే ఈ మార్పులు చేస్తున్నారని ఆరోపించారు. దీనివల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు తగ్గిపోతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. అడవుల పరిరక్షణ పేరుతో అటవీ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలను తరిమివేస్తున్నారని ఇది అన్యాయమన్నారు.
కాదు, రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి పేదల పక్షాన పోరాడుతున్న సంస్థలు కానీ పార్టీలు కానీ ఖచ్చితంగా బీజేపీ కుట్రపూరితమైనటువంటి కార్పొరేట్ కంపెనీలకు అడవులను దారాదత్తం చేస్తున్నారు. మరి ఊర్ల చుట్టూ ఉండేటువంటి కొండలు గుట్టలు దారాదత్తం చేస్తున్నారు. మరి లేబర్ బానిసత్వంలోకి ప్రజల్ని పంపించి ఉపాధి అనేది ఒక చట్టంలాగా ఉండేదాన్ని ఈరోజు కార్పొరేట్ కంపెనీల దగ్గర కూలీలుగా మార్చే కుట్రలో భాగమే జీ రామ్జీ చట్టం తీసుకొచ్చిర్రు. ఆనాడు రెండు వందల రకాల పనులు చేస్తే ఈనాటి వరకు ఉపాధి హామీ చట్టంలో ఈరోజు లిమిటెడ్ వర్క్స్ పెడుతున్నారు, లిమిటెడ్ ఏరియాకు పరిమితం చేస్తున్నారు. పేరు మాత్రం నూట ఇరవై ఐదు పని దినాలు చేసినామని చెప్పుకుంటున్నారు. ఈరోజు నేను బీజేపీ నాయకులను అడుగుతా ఉన్నా, మీ బీజేపీ ప్రభుత్వ పాలిత రాష్ట్రాలలో ఎన్ని ఉపాధి హామీ పనులు